హాయ్ అండి, ఈరోజైతే ఏంటి కలర్ పట్టుకొని నిలబడ్డది అనుకుంటున్నా. అవునండి, నేనైతే కలర్స్ అయితే పట్టుకున్నా. ఎందుకంటే ఈ శారీకి ఈ కలర్ అయితే నేను మ్యాచింగ్ అయితే చేశాను. చూడండి, కలర్ సేమ్ వచ్చిందా, ఎలా వచ్చింది అనేది అయితే, ఎలా ఉంది అనేది అయితే కామెంట్స్ చేయండి, ఓకేనా. నేను ఒకటి డిజైన్ అయితే సెట్ చేస్తున్నా. ఆ డిజైన్ ఏంటిది అనేది అయితే మీకు ముందు ముందు అయితే నేను మీకు చూపిస్తా, ఓకేనా ఫ్రెండ్స్. వీడియోలో మొత్తం అయితే నేను మీకు చూపిస్తా, చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. నేనైతే ఇలా కలర్ అయితే సేమ్ అయితే నేను చేసుకుని పెట్టుకున్నా, ఓకేనా.
ఈ పింక్ కలర్ రావడానికి నేనైతే రెడ్ కలరు, వైట్ కలర్ అయితే వాడాను. ఇంక ఈ కలర్స్ నేనైతే ఆన్లైన్లో తీసుకున్నానండి. చాలా మంచిగా అయితే వచ్చింది ప్రోడక్ట్, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేద్దాము అని అయితే నేను ఇది తీసుకున్నాను. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే అండి, ఇప్పుడైతే నేను డిజైన్ అయితే ఇలా నేనైతే సెట్ చేసిన. ఈ డిజైన్ అందరికీ తెలుసు, వేసిన వాళ్ళు ఇంకా ఉంటారు కదా, వాళ్ళకైతే ఖచ్చితంగా అయితే ఈ డిజైన్ తెలుసు. నేనైతే సింపుల్ డిజైన్ అయితే చూసుకున్నా, చాలా బాగుంటుంది ఇది కూడా. దీంట్లో కలర్ వేస్తే చాలా బాగుంటుంది. నేను ఎలా వేస్తా ఏంటి అనేది మాత్రం నేను మీకు మొత్తం చూపిస్తా, ఓకేనా. ఇలా అయితే నేను మొత్తం డిజైన్ అయితే చేసుకొని మనకి దీనికి అవుట్లైన్ అనేది మనం కుట్టుకొని పెట్టాం కదా, దీని లోపల మళ్ళీ ఇంకొక వర్క్ అయితే వస్తుంది. అది ఎలా చేయాలనేది అయితే నేను చూపిస్తా, చూడండి.
ఈ ఫ్లవర్ లోపట ఇంకా థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. నేనైతే ఆ థ్రెడ్ వర్క్ స్కిప్ చేసి ఇంకా పెయింటింగ్ అయితే వేస్తున్నాను. పెయింటింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఇలా కూడా ట్రై చేయండి మీరు. నేనైతే పెయింటింగ్ డిజైన్ అయితే ట్రై చేస్తున్నా, చాలా బాగుంది. నేను పెయింటింగ్ వేసిన తర్వాత కూడా నేను థ్రెడ్ వర్క్ అయితే ఏం చేయలేదు, చాలా బాగా వచ్చిందండి. డిజైన్ మొత్తం చూడండి. డిజైన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఫుల్ వీడియో అయితే చూడండి, చాలా బాగుంది డిజైన్ మాత్రం. ఫ్రంట్ బ్యాక్ ఇంకా మొత్తం వర్క్ అయితే చేశానండి ఈ వీడియోలో.
మనమైతే ఈ అవుట్లైన్కి అయితే ఆనకుండా అయితే వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇట్లా ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి పెయింటింగ్ డిజైన్ కూడా, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా. దీంట్లో మనం షేడ్స్ కూడా వేసుకోవచ్చు, మనం కావాలనుకుంటే షేడ్స్ కూడా యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. కాకపోతే నేను శారీ అయితే మంచి లైట్ పింక్ ఉంది కదా, అందుకని నేనైతే ఇలా చేస్తున్నా. చాలా బాగుందండి. వీడియో మొత్తం చూడండి, ఎలా ఉంది అనేది అయితే కామెంట్స్ చేయండి, ఓకేనా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చాలా పర్ఫెక్ట్గా అయితే మనమైతే లైన్ అవుట్లైన్ అయితే మనం చేసుకోవాలండి. ఇట్లా మనం చూడండి, ఇట్లా జూమ్ చేయను ఒకసారి. మనకి గోల్డ్ కలర్ అనేది థ్రెడ్కి కలర్ అనేది అస్సలు అంటుకోకుండా అయితే చేసుకోవాలి. ఇది పెద్ద ఫ్లవర్ కాబట్టి కొంచెం పర్లేదు, మనకి చిన్న చిన్న ఫ్లవర్స్లలో కూడా చేసుకోవచ్చు. నేను ఆ డిజైన్స్ కూడా నేను మీకు చూపిస్తాను, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఆ డిజైన్స్ కూడా నేను మీకు చూపిస్తాను. కావాలన్న వాళ్ళైతే కామెంట్స్ చేయండి. మీకు కనుక ఇలాంటి డిజైన్స్ కావాలి, మాకు కూడా ఇలాంటి డిజైన్స్ చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆర్డర్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలా బాగుంటుంది, లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుందండి ఈ డిజైన్. చాలా నీట్గా చేసుకోవాలి. ఇంకా చూస్తున్నారు కదా మీరు, అవుట్లైన్కి అయితే అస్సలు నేను కొంచెం కూడా దానికి గోల్డ్ దానికైతే అస్సలు అంటుకోవద్దండి. అంటుకుంటే మళ్ళీ ఆ గోల్డ్ షేడ్ అనేది కూడా మనకు మారిపోతుంది.
ఇంకా హ్యాండ్ పెయింటింగ్ అయితే అయిపోయిందండి. నేను స్కిప్ చేసిన డిజైన్ అయితే ఉంది కదా, ఇంకా అవైతే నేను కుట్టేస్తున్నా అండి. దానికి లీఫ్కి అవుట్లైన్ అయితే ఇంకా కుట్టలేదు ఇందాక, అవైతే కుట్టేస్తున్నా. చాలా నీట్గా వచ్చిందండి, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, కాసేపు ఆరిన తర్వాత ఇంకా మనకైతే రెడీ అయిపోతుంది. ఇంకా నెక్ కూడా అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. నెక్ కూడా నేను వర్క్ అయితే కొంచెం స్కిప్ చేసిన అండి, లాంగ్ అయితే అవుతుంది వీడియో అని ఇంకా స్కిప్ చేసిన. కలర్ అయితే నేను వేస్తున్నా చూడండి, చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది ఈ డిజైన్ అనేది మాత్రం కామెంట్స్ చేయండి. డిజైన్ కనుక నచ్చినా, వీడియోస్ నచ్చినా కానీ ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి డిజైన్స్ మీకు కనుక కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి, స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you అండి. వీడియో మొత్తం చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వేస్తున్నా అండి ఈ డిజైను, నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది. ఇంకా ఇవైతే ట్రెండింగ్లో ఉన్నాయండి పెయింటింగ్ ఎంబ్రాయిడరీ designs, చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసిన, చాలా నీట్గా వచ్చిందండి డిజైన్ కూడా. ఈ బ్లౌజ్ అయితే నాదే అండి, నా దాని మీదనే నేనైతే సెట్ చేసుకుంటున్నా. ఒకసారి ఫస్ట్ నా దాని మీద ట్రై చేద్దామని నేనైతే ఇలా ట్రై చేస్తానండి. Light pink, baby pink colour అండి. అసలు శారీ ప్లెయిన్ ఉంటుంది. ఇంకా నేనైతే ఇలా ట్రై చేస్తున్నా, ఎలా ఉంది అనేది మాత్రం అసలు కామెంట్స్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా?
మీకు కనుక ఇలాంటి డిజైన్స్ కావాలన్నా ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్స్ చేయండి. నాకు తెలిసినంత వరకు అయితే నేనైతే ఆ డౌట్స్ కూడా క్లియర్ చేస్తాను, ఓకేనా? చాలా బాగుంటుందండి పెయింటింగ్ ఎంబ్రాయిడరీ. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా నీట్గా అయితే మనం కలర్స్ అయితే వేసుకోవాలండి. షేడ్స్ వైజ్గా కూడా వేసుకోవచ్చు. ఇలాంటి డిజైన్స్ మీకు కావాలంటే స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసుకొని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇంకొంచెం సేపు అయితే ఆరిపోతే ఇంకా ఇదైతే కంప్లీట్ అయిపోతుందండి. కలర్ఫుల్గా ఉంది డిజైన్ మాత్రం. ఇంకా ఫ్రంట్ అయితే వేస్తాను. బ్యాక్ కూడా కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఇంకా బ్యాక్ అయితే ఫ్రంట్ అయితే కంప్లీట్ చేసి నేను అది కూడా పెయింటింగ్ వేసి చూపిస్తాను చూడండి. చాలా బాగా వచ్చిందండి, అసలు చాలా నీట్గా ఉంది వర్క్ కూడా. ఇంకా ఇదైతే ఫ్రంట్ అండి. ఫ్రంట్ కూడా నేను పెయింటింగ్ అయితే వేస్తున్నా. 2 ఫ్లవర్స్ అయితే వచ్చాయి, ఒకటి పెద్ద ఫ్లవర్, ఒకటి చిన్న ఫ్లవర్ అయితే వచ్చింది. నేనైతే వాటికి కూడా నేను మంచిగా పెయింటింగ్ అయితే వేశాను. కొంచెం స్పీడ్ మోషన్ అయితే పెట్టానండి ఇందాక, ఇంకా లాంగ్ లెంత్ అవుతుందని నేనైతే కొంచెం స్పీడ్ మోషన్ అయితే పెట్టాను. చూస్తున్నారు కదా ఎంత బాగుందో డిజైన్. ఇంకా ఫ్రంట్ కూడా నేనైతే ఫ్లవర్స్కి అయితే వేస్తున్నా అండి. చాలా బాగా వచ్చింది, చూస్తున్నారు కదా. మీరు కూడా ఎంబ్రాయిడింగ్ చేస్తున్నారా? అయితే అస్సలు మిస్ అవ్వకండి ఈ వీడియో. మీరు కూడా ఒక్కసారి ఈ పెయింటింగ్ ఎంబ్రాయిడరీ అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ కస్టమర్స్ కూడా చాలా బాగా నచ్చుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఇంకా ఇలాంటి డిజైన్స్ కావాలి అంటే స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియో డిజైన్ ఎలా ఉందనేది మాత్రం కామెంట్స్ చేయండి, ఓకేనా? Thank you అండి వీడియో మొత్తం చూసినందుకు.